చదువు రాకపోయినా చదువు రాకపోయినా సృజనాత్మక కలిగినటువంటి మహనీయుడు తన మాటనే పాఠంగా పాటగా మలిచి కోట్లాది మంది బడుగు బలహీన వర్గాల భక్తుల్ని ఆవిష్కరించిన మహనీయుడు ఏ పాట రాసినా ఏ మాట చెప్పినా దానికి ఒక అర్థం తనకు తాత్పర్యం కలిగినటువంటి మహనీయుడు అందశ్రీ గారు పేదరికాన్ని దుఃఖాన్ని తనివి తీర అనుభవించిన వ్యక్తి కాబట్టి పేదల దుఃఖమే ఇతివృత్తంగా పేదల బతుకులే ఇతివృత్తంగా పాటకమలిచినటువంటి మహనీయుడు ఇవాళ అందశ్రీ గారు వారు జే జయ తెలంగాణటువంటి పాట లేక అనేక అన్నవాడు అనేటువంటి పాట మాయమైపోతున్నాడమ్మ మనిషి అన్న వాడేటువంటి పాట ఇవాళ మనిషిన్నంత వరకు ఉండేటువంటి పాట మానవ సంబంధాలు మనుషుల మధ్య ఉండేటువంటి ఆ సంబంధాలని ఇవాళ చెడిపోతున్న ఈ సందర్భంలో చూస్తూ తట్టుకోలేక సమాజాన్ని తట్టు లేపిన మానేడు తెలుగు వాళ్ళ ఎల్లమ్ అనేటువంటి పాట ఆ జాతిని మొత్తం కదిలించి అట్లా అనేక పాటలు తన మెదడే ఒక చిప్పులాగా మలిచి ఈ జాతిని జాగ్రత్త చేసేటువంటి మానేడు కాబట్టి వారి పే వారికి అనేక డాక్టరేట్ కాకతీయ విశ్వవిద్యాలయం కావచ్చు ఇంటర్నేషనల్ పీస్ సంస్థ కావచ్చు దాశరథ్ లాంటి అవార్డ్స్ కావచ్చు అనేక అవార్డ్స్ ఇచ్చారని ఈ జాతి ఇలా గౌరవించింది కాబట్టి వారు చనిపోక ముందే చెప్పినారు వారు నేను నన్ను కననం చేయండి అని చెప్పి వారు ఎక్కడైతే కననం చేయబడుతుందో ప్రభుత్వపరమైన స్థలం ఒక ఐదు ఎకరాల్లో పది ఎకరాల్లో పెట్టి వారి పేరుట ఒక వనాన్ని పెట్టాలని వారు అందించినటువంటి స్ఫూర్తిప్రదమైనటువంటి మాటలని పాటల్ని కూడా రాబోయే జాతులకు ఒక ఆస్తిలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంది ఆ జాతులకు ప్రేరేపణ ఆస్కారం ఉంది ప్రేరేపించేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి వాటిని పెట్టాలని చెప్పి నేను ప్ర ప్రభుత్వాన్ని కోరిన తప్పకుండా ఇవాళ అందశ్రీ గారి పేట ఒక మంచి గొప్ప స్మృతివనాన్ని ఆవిష్కరించాలని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను వారికి సరే ఏ అవార్డ్స్ వస్తుండదో తెలియదు కానీ ప్రజల హృదయాల్లో కోట్లాది మంది ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి మాన్యుడు అందశ్రీ గారు అందశ్రీ గారు ఎప్పుడు అవార్డ్స్ గురించి అలపడ్డు కాదు అందశ్రీ గారు ఎప్పుడు డబ్బు కోసం అలట పడ్డ వ్యక్తి కాదు అందశ్రీ పేదల ప్రేమను పొందాలని చెప్పి తపన పడ్డ వ్యక్తి దానికోసమే జీవించిన వ్యక్తి కాబట్టి ఈ పద్మశ్రీలు పద్మ ఆయనకి ఆయనకేం కీర్తి తెచ్చి పెట్టాడు